SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
అప్పుల బాధతో చనిపోయిన రైతు కుటుంబానికి ప్రభుత్వం అందించిన నష్టపరిహారం 7 లక్షల రూపాయల చెక్కును తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు పంపిణీ చేశారు. Darsi నగర పంచాయతీ పరిధిలోని శివరాజ్ నగర్కు చెందిన పులి వెంకట్రెడ్డి మరణించగా భార్య సుబ్బరత్తమ్మకు చెక్కును అందజేశారు. Municipal chairman Narapasetti Pichaiah, councillor VC Reddy, ADA Balaji Naik, AO Balakrishna Naik తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.